ఇప్పుడు ఒక్క ముస్లింకి కూడా దానివల్ల ఉపయోగం లేదండి. మన భారతదేశంలో హిందువులు, క్రిస్టియన్లు, ముస్లింలు, జైన్లు, సిక్కులు, బౌద్ధులు వీళ్ళందరూ కట్టినటువంటి ట్యాక్స్లో నుంచి మళ్ళీ వక్ఫ్ బోర్డుకి డబ్బులు వెళ్తున్నాయి.
డబ్బులు వెళ్తుంది.
అక్కడ నుంచి ఇటు రూపాయి రాదు, మళ్ళీ ఇక్కడ నుంచి ఇటు డబ్బులు వెళ్తాయి. ఈ డబ్బులతోనే మళ్ళీ వాళ్ళు శాలరీలు ఇస్తారు. వక్ఫ్ బోర్డులో అటెండర్ శాలరీ డెబ్బై వేలు, ఆ వక్ఫ్ బోర్డు మెంబర్ల శాలరీ లక్షల్లో ఉంటుంది. గవర్నమెంట్ నుంచి వీళ్ళు శాలరీలు తీసుకుంటారు. కామెడీ వినండి, ఈ నా కొడుకులు గవర్నమెంట్ నుంచి శాలరీ తీసుకొని నిన్న తెలంగాణ వక్ఫ్ బోర్డు వక్ఫ్ బోర్డు అమెండ్మెంట్కి వ్యతిరేకంగా రెజల్యూషన్ పాస్ చేసింది. వీడు గవర్నమెంట్ ఎంప్లాయ్, గవర్నమెంట్కి వ్యతిరేకంగా గవర్నమెంట్ ఎంప్లాయ్ వక్ఫ్ బోర్డు అమెండ్మెంట్కి వ్యతిరేకంగా రెజల్యూషన్ పాస్ చేసింది.
ఇప్పుడు కాదు కాదు వాడు గవర్నమెంట్ ఎంప్లాయీ అంటే శాలరీ తీసుకుంటున్నాడు అంతే, కానీ గవర్నమెంట్ ఎంప్లాయీ కాదు.
అంటే గవర్నమెంట్
అది అది ఎంత అది ఎంత హాస్యాస్పదమైన విషయమో ఆలోచించండి.
అది రెజల్యూషన్ పాస్ చేశాడు గవర్నమెంట్. ఇప్పుడు మన పోలీస్ స్టేషన్లో పనిచేసే ఎస్ఐ లేదా సిఐ డీజీపీకి వ్యతిరేకంగా రెజల్యూషన్.